ఈరోజు తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని మన రుద్రవరం గ్రామంలో ఘనంగా జరుపుకున్నాము. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కూడు గూడు గుడ్డ అనే నినాదంతో సమాజమే దేవాలయము, ప్రజలే దేవులనే భావనతో తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేయడమైనది. తెలుగుదేశం పార్టీ ఏర్పాటై నేటికి నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై మూడవ సంవత్సరంలో అడుగు పెడుతుంది. తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ. తెలుగుదేశం పార్టీతోనే ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి అనేది జరిగింది. మన గ్రామం పైన పోయే తెలుగుగంగ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు దాన్ని తెలుగుగంగ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి పూర్తి చేయడం జరిగింది. దాని ద్వారా కొన్ని లక్షల ఎకరాలకు సాగునీటి ద్వారా రైతాంగం అంతా సస్యశ్యామలంగా జీవనాన్ని నడుపుతున్నారు. అదేవిధంగా మండలాల వ్యవస్థ ఏర్పాటు చేసి ప్రజలకు, కార్యాలయాలకు ప్రజలకు దూరాన్ని తగ్గించి ప్రజల వద్దకే పాలనను తీసుకుని వచ్చినారు. అదేవిధంగా జన్మభూమి కార్యక్రమం ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కార్యక్రమాల ద్వారా చేసి ఆయన అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా భావించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయితేమి, ఇప్పుడు స్వర్ణాంధ్రప్రదేశ్ అయితేమి అంతా అభివృద్ధి కార్యక్రమానికే పూర్తి సమయాన్ని వాళ్ళు కేటాయించడం జరుగుతుంది. కార్యకర్తల సంక్షేమ ప్రధాన ధ్యేయంగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి కార్యకర్తే అధినేత అనే కార్యక్రమంతో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అండగా నిలవాలని భావిస్తున్నారు. దానిలో భాగంగానే ఈ దేశంలో ఏ పార్టీ ఇవ్వనటువంటి ఒక సంక్షేమాన్ని కార్యకర్తలకు సంబంధించి కేవలం వంద రూపాయలకే ఐదు లక్షల ఇన్సూరెన్స్ అంటే ప్రమాద బీమాను కల్పించింది. ఈ ప్రమాద బీమా ద్వారా కార్యకర్తలకు ఎంతో ఉపయోగం ఉంటుంది. పార్టీకి పనిచేసే కార్యకర్తలకు ఏదైనా ఆరోగ్య సమస్యలు ఎదురైనా, వాళ్ళకి ఏదైనా ఖర్చులున్నప్పటికీ సీఎంఆర్ఎఫ్ ద్వారా కూడా నిన్న మన గ్రామంలో మూడు లక్షల నాలుగు వేల రూపాయల చిల్లర డబ్బును ఈ గౌరవ ఎమ్మెల్యే గారు చెక్కు పంపిణీ చేయడం జరిగింది. కార్యకర్తల కోసం పనిచేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. గ్రామాల అభివృద్ధికి, అదేవిధంగా పట్టణాల అభివృద్ధికి, ప్రజల అభివృద్ధికి పనిచేసే పార్టీ తెలుగుదేశం పార్టీని ఈరోజు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. జై తెలుగుదేశం.
జై తెలుగు.